శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలంలోని చాలుకూరు గ్రామంలో ఓ విషాద ఘటన చోటు చేసుకుంది. మూడు రోజుల పసికందును కసాయి తల్లి శివాలయంలో వెళ్ళి వదిలి వెళ్ళిన ఘటన చోటు చేసుకుంది. ఉదయమే స్నానానికి ఆచరించడానికి వెళ్ళిన అయ్యప్ప భక్తులు అంగన్వాడీ సిబ్బందికి సమాచారం అందించి అంగన్వాడీ సిబ్బందికి పసిబాలుణ్ణి అందించారు. పసిబాలుణ్ణి అందుకున్న అంగన్వాడీ సిబ్బంది హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అనంతరం పుట్టపర్తిలోని శిశు సంక్షేమ కార్యాలయానికి తరలిస్తున్నట్లు అంగన్వాడీ సిబ్బంది తెలియజేశారు. ఏదేమైనప్పటికీ కూడా పసిబాలుణ్ణి శివాలయంలో వదిలి వెళ్లడంతో గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఏం చేస్తామమ్మా వాళ్ళ?
ఇంకెట్లనా? ఇంకా అన్నోళ్ళు వీడియో తీస్తాను. ఆహా,
లేదు లేదు.
కొద్ది కొద్దిగా ఇదిగో. ఆకలైంది, ఆకలైంది. పేరు శ్రీదేవి అండి. నేను సోమందేపల్లి మండలంలోని చాలుకూరు గ్రామంలో అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను. చాలుకూరు సోమందేపల్లి మండలంలో చాలుకూరు గ్రామంలో శివాలయం అనే గుడి ఉంది. ఆ గుడి దగ్గర తెల్లవారుజాము మూడు గంటలకి బాబుని గుర్తు తెలియని వ్యక్తులు వదిలేసి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో అయ్యప్ప స్వాములు స్నానానికని గుడి దగ్గరకు వెళ్తారు. అక్కడ అయ్యప్ప స్వాములు గుర్తించి అయ్యో బాబుని ఎవరో వదిలేసి వెళ్ళారే అని చుట్టుపక్కలంతా గమనించి అక్కడెక్కడా ఎవ్వరూ లేకపోయేసరికి ఆ బాబు సమాచారాన్ని మా ఊరు గ్రామ సర్పంచ్ గారికి తెలియజేయడం జరిగింది. అక్కడున్న సర్పంచ్ గారు పోలీస్ స్టేషన్ సోమందేపల్లికి ఫోన్ చేస్తే అక్కడున్న సిబ్బంది అక్కడున్న అంగన్వాడీ వర్కర్స్కి అప్పగించండి అని చెప్తే మూడున్నర సమయంలో సర్పంచ్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. మా అంగన్వాడీ వర్కర్స్ ముగ్గురం కలిసి ఆ బాబుని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. బాబుని తీసుకొచ్చి బాబుకు వేడి నీళ్ళతో తుడిచి బట్టలు వేసి మా దగ్గరే ఉంచుకొని తర్వాత వన్ జీరో నైన్ ఎయిట్ హె- చైల్డ్ హెల్ప్ లైన్కి ఫోన్ చేయడం జరిగింది. అక్కడున్న వాళ్ళు మళ్ళీ అనంతపూర్ ఆ, కోఆర్డినేటర్ సార్ కాల్ చేస్తే తర్వాత మేమందరం ఐసిడిఎస్ సూపర్వైజర్ గారికి, సిడిపిఓ గారికి, ఆశా వర్కర్కి, ఏఎన్ఎంకి, మహిళా పోలీస్కి అందరికీ విషయం తెలియజేస్తే తర్వాత పుట్టపర్తిలోని ఆ, సార్ గారు ఫోన్ చేసి గవర్నమెంట్ హిందూపూర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి బాబు హెల్త్ ఎలా ఉంది చెక్ చేయించిన తర్వాత ఆ, పుట్టపర్తికే శిశు గృహానికి తీసుకొని రండి అని మాకు ఇన్ఫామ్ చేస్తే మేము బాబుని ఐసిడిఎస్ సిబ్బంది మొత్తం ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వచ్చి ఎమర్జెన్సీ వార్డులో చూపించి ఇక్కడ పిల్లలు ఆ, చైల్డ్ వార్డుకి తీసుకొని వచ్చి సిస్టర్స్ దగ్గర హె- ఆ, వెయిట్ అన్నీ వేయించి ఇక్కడ సిస్టర్స్ సహాయంతో బాబుని ఆ, బాగా ఉంచుకొని బాబుకి పాలు తాగించి అంతా చూసి సేఫ్గా ఉంచుకున్నామండి మా దగ్గర.